ఈరోజు తారాబలం పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ప్రారంభమవుతుంది. రేపు ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాలు అంటే పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. స్వాతి నక్షత్రము ఈరోజు జరుగుతున్నది కాబట్టి పరమమిత్రతారైనటువంటి గురు నక్షత్రాలకు పరమమిత్రతార, పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఏ కార్యము చేపట్టినప్పటికీ విజయవంతమవుతుంది. గతంలో ఏదైనా ప్రయత్నం చేసింటే ఈరోజు అనుకోకుండా వారికి కలిసి రావడం అనేటువంటిది జరుగుతుంది. శని నక్షత్రాలైనటువంటి పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర వీరికి మిత్రతార అవుతుంది. వీరు ఈ రోజున చేపట్టేటువంటి కార్యక్రమాలన్నీ విజయవంతమవుతాయి. చాలా అనుకూలంగా ఉంటుంది. ఏ నూతన కార్యక్రమాలు, శుభకార్యాలు కూడా వీరు చేయవచ్చు. రవి నక్షత్రాలైనటువంటి కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వీరికి క్షేమతార అవుతుంది. ఏదైనా వైద్య చికిత్సలు చేయించుకోవడానికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. నూతన కార్యక్రమాలు చేయడానికి కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. ఇక కేతు నక్షత్రాలైనటువంటి కేతు నక్షత్రాలైనటువంటి అశ్విని, మక, మూల నక్షత్ర జాతకులకు సాధన తార అవుతుంది. వ్యాపారాభివృద్ధి కానీ వీరు ఏ ప్రయత్నం చేసినప్పటికీ కూడా విజయవంతమవుతుంది. కాబట్టి వీరు నూతన ప్రయత్నాలను ప్రారంభించడానికి అవకాశం ఉంటుంది ఈరోజు. కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట వీరికి సంపత్తార. సంపత్తార అంటేనే మనకు తెలుసు, ఆదాయము, వ్యాపారము అభివృద్ధి ఉంటుంది, ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది, చాలా అనుకూలంగా ఉంటుంది. పరమమిత్ర తారలైనటువంటి గురు నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర, సంపత్తారలైనటువంటి కుజ నక్షత్రాలు మృగశిర, చిత్త, ధనిష్ట వీరికి ఆదాయం అనేటువంటిది ఈరోజు చాలా బాగుంటుంది. రాహు నక్షత్రాలైనటువంటి ఆరుద్ర, స్వాతి, శతభిషం, బుధ నక్షత్రాలైనటువంటి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, శుక్ర నక్షత్రాలైనటువంటి భరణి, పుబ్బ, పూర్వాషాఢ, చంద్ర నక్షత్రాలైనటువంటి రోహిణి, హస్త, శ్రవణ వీరికి ఈరోజు అనుకూలంగా ఉండదు. వీరు ఎటువంటి ప్రయత్నాలు చేయొద్దు, నూతన కార్యక్రమాలు చేపట్టకండి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారు కొద్దిగా ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటుంది కాబట్టి అశ్రద్ధ వహించకుండా ఉండండి. ఈ రోజున ఏ తారలకైతే వ్యతిరేకంగా ఉంటుందో వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. ఈరోజు షష్ఠి చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ప్రదక్షిణలు చేస్తే తప్పకుండా వీరికి కూడా కొంత అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఈరోజు స్వాతి నక్షత్రం కాబట్టి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారికి ఘనంగా హోమాలు, కళ్యాణం నిర్వహిస్తూ ఉంటారు. మీకు దగ్గరలో ఉంటే గనక మీరు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. తారాబలం ఉన్నవారైనా సరే, తారాబలం లేని వారైనా సరే ప్రతి ఒక్కరికి కూడా చాలా అద్భుతంగా అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది.